శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం ఏప్రిల్ ఇరవై ఆరు శనివారం, అలాగే శని త్రయోదశి కాబట్టి ఈ రోజున ఈ కథ వినడం వల్ల సకల పాపహరణంతో పాటు స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు లభిస్తుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. భారతీయుల జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనీశ్వరుడు నవగ్రహాలలో ఒక గ్రహం. సూర్యుడు, చంద్రుడు, ఛాయాగ్రహాలు, రాహువు మరియు కేతువులతో కలిసి గ్రహాలు తొమ్మిది. గగన మండలంలో ఉన్నటువంటి గ్రహాలకు భూమితో సంబంధం ఉంటుంది. కాబట్టి తొమ్మిది గ్రహాల ప్రభావం భూమి మీద, భూమిపై ఉన్నటువంటి ప్రతి చరాచర జీవులపైన, నిర్జీవ జడ నిష్లిప్త వస్తువుల మీద ఉంటుంది. నవగ్రహాలలో ఒకటైన శనిగ్రహం ఇందుకు భిన్నం కాదు. శని, శనిగ్రహం, శనీశ్వరుడు, శనీశ్వరుడు అనేటువంటి పలు నామాలతో పిలువబడి గ్రహ రూపంలో పూజింపబడే ఒక గ్రహదేవుడు వారంలో ఏడవ రోజు అనగా శనివారం రోజు శనివారానికి అధిపతి అయినటువంటి శనీశ్వరుడు. సంఖ్యలలో ఎనిమిది శనికి ప్రీతికరమైనటువంటి సంఖ్య. శనీశ్వరుడు, శనీశ్వరుని తల్లిదండ్రులు సకల జీవులకు ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుడికి ఛాయాదేవికి పుట్టిన సంతానం. శనిదేవుడు ఆయనకు ఛాయాపుత్రుడు అనే పేరు కూడా ఉంది. జీవుల జాతక చక్రాలపైన తన ప్రభావాన్ని ఎలా చూపుతున్నాడు అని నిరూపించడానికి ఆయన జననం సూర్యగ్రహణంలో జరిగింది. శనీశ్వరునికి ఇష్టమైనవి నువ్వుల నూనె, నల్లటి వస్త్రం, నీలం, ఇనుము, అశుభ్రంగా ఉండే చోటు, బద్ధకంగా ఉండేవారు. జీవులు చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం కల్పించి శిక్షించి ధర్మాన్ని నిలిపేసిన భగవానుడు యమధర్మరాజుకు అన్న యముడు. మరణానంతరం దండనను విధిస్తే శనిదేవుడు జీవులు బ్రతికి ఉండగానే హింసించి యాతనలకు గురిచేసే శిక్షను విధిస్తాడు. నమ్మకద్రోహం, వెన్నుపోటు, హింస, పాప మార్గాలు మరియు అన్యాయ మార్గాలను అనుసరించే వారికి వారి కర్మ ఫలితాల ఆధారంగా శనిదేవుడు వారిని ఎక్కువ ఇబ్బంది పెడతాడని శాస్త్రాలు చెబుతున్నాయి. శనిదేవుడు దృష్టి పడ్డవారిని హింసించి నానా యాతనలకు గురిచేసి నానా కష్టాల పాలు చేసి శనిదేవుడు తాను కరుణించిన వారిని అందలం ఎక్కించే శ్రేయోభిలాషి అని శాస్త్రాలు అందించాయి. శనీశ్వరుడు గోచార స్థితి ఫలితంగా ఏలనాటి శని, అర్ధాష్టమ శని, జన్మరాశి నుండి లగ్నం ముప్పై ఏడు పది భాగాలపై శనిదేవుని ప్రభావం పడితే అనేక ఇబ్బందులు కలిగిస్తాడు. వాటి నుండి ఉపశమనం పొందడానికి స్వామివారి యొక్క మంత్రపఠనం, అలాగే స్వామికి చేసేటువంటి అభిషేకాలు మనకు ఎన్నో రకాలుగా ఉపశమనం పొందేలా చేస్తాయి. తల్లిదండ్రుల సేవలు చేస్తూ కుటుంబ కర్తవ్య బాధ్యతల నుండి తప్పించుకోకూడదు. అలాగే నల్ల ఆవుకు బెల్లం, నువ్వుల మిశ్రమాన్ని తినిపించాలి. శారీరక పుష్టి ఉన్నవారు శనివారాల్లో ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఉపవాసం ఉండాలి. కాకులకు ఉదయం, మధ్యాహ్నం వేళల్లో అన్నం పెట్టాలి.
బెల్లంతో చేసిన రొట్టెను చిన్న చిన్న ముక్కలుగా తుంచి కాకులకు వేయాలి. వికలాంగులైన వారికి ఆహారం అందించాలి. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయాలి. రాత్రి ఇంటి ముఖద్వారం వద్ద నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. పెరుగన్నాన్ని దేవునికి నైవేద్యంగా పెట్టిన తర్వాత కాకులకు పెట్టాలి. అనాథ బాలలకు అన్నదానం చేయాలి. ఇప్పుడు చెప్పిన వాటిలో ఏది పాటించినా కూడా shenibhagavan వెంటనే ప్రసన్నుడవుతాడు. ఇప్పుడు మనం ఈ కథ గురించి తెలుసుకుందాం. సూత మహర్షి శౌనకాది మునులతో, మునులారా, ఇప్పుడు మీకు రుద్రుని అవతారమైనటువంటి పిప్పలదాని చరిత్ర గురించి చెప్తాను, సావధానంగా వినండి అని కథను చెప్పసాగారు. పూర్వం భృగువంశంలో చ్యవన మహర్షికి దధీచి అనే మహాశివభక్తుడు, ప్రతాపవంతుడు, బ్రహ్మజ్ఞాని అయిన కుమారుడు జన్మించాడు. దధీచి మహర్షి ఎంత గొప్పవాడు అంటే విష్ణువంతటి వాడిని సేవించి దక్షయజ్ఞంలో వీరభద్రుడి చేతిలో ఓడిపోయినట్లుగా చేశాడు. ఆయన భార్య పేరు సువర్చల మహాపతివ్రత. దధీచి సువర్చల దంపతులకు రుద్రుడు పిప్పలాదుడు అనే నామధేయంతో కుమారుడిగా జన్మించాడు. ఆ పరమ పవిత్రమైనటువంటి కథను భక్తి శ్రద్ధలతో వినండి. పూర్వం వృత్తాసురుని చేతిలో ఓడిపోయినటువంటి దేవతలు దధీచి ఆశ్రమానికి వచ్చి రక్షణ పొందారు. దేవతలు తమ ఆయుధాలు ధరించి ఆశ్రమంలో దాచుకుని బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మను కలిసి వృత్తాసురుణ్ణి ఆగడాలు వివరించి అతన్ని శిక్షించమని కోరుకున్నారు. బ్రహ్మ ఇదంతా చూసి, దేవతలారా, మిమ్మల్ని వధించుటై దృష్టి ప్రజాపతి వృత్తాసురుని సృష్టించాడు. వృత్తాసురుడు ఏ లోహం చేత గాని, కలప చేత కాని, మట్టి చేత కాని, జలం చేత కాని, ఆకాశం చేత కాని తయారు చేయబడ్డ ఆయుధం వలన మరణం లేని వరాన్ని పొందాడు. త్రిమూర్తులు కూడా అతను సంహరించలేరు. కాబట్టి వృత్తాసురుణ్ణి వాదించేందుకు కేవలం ఒకే ఒక ఉపాయం మాత్రమే ఉంది. దధీచి మహర్షి శివుణ్ణి ఆరాధించి వజ్రతుల్యమైనటువంటి ఎముకలను వరంగా పొందాడు. మీరు ఆ మహర్షిని సేవించి ఎముకలను దానంగా ఇవ్వమని కోరుకోండి. ఆ ఎముకలతో వజ్రాయుధం నిర్మించి దానితో వృత్తాసురుణ్ణి సంహరించండి అని ఒక మంచి మార్గాన్ని చెబుతాడు. ఇంద్రాది దేవతలు దధీచి మహర్షి ఆశ్రమానికి వచ్చి దధీచి సువర్చల దంపతులకు నమస్కరించుకున్నారు. బ్రహ్మజ్ఞాని అయిన దధీచి మహర్షి మనోనేత్రంలో దేవతల యొక్క మనసులో గల ఆంతర్యాన్ని గ్రహిస్తాడు. భార్య సువర్చలను ఇంట్లోకి వెళ్ళమని ఆదేశిస్తాడు. ఆమె వెళ్ళగానే దేవతలను చూసి వారి మనసులో గల కోరికను చెప్పమని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు ముందుకు వచ్చి చేతులు జోడించి, మహర్షి, మేము బ్రహ్మదేవునికి వృత్తాసురునికి వలన పొందే బాధల గురించి వివరించాము. అందుకు తగినటువంటి ఉపాయం అడిగాము. బ్రహ్మదేవుడు దధీచి మహర్షి వజ్రపు ఎముకలతో తయారు చేయబడినటువంటి వజ్రాయుధంతో వృత్తాసురును మరణిస్తాడు అని చెప్పి తమ ఎముకలను దానంగా యాచించమని మమ్మల్ని మీ వద్దకు పంపించాడు. మా మీద దయతో తమ ఎముకలను ప్రసాదించండి అని అర్థిస్తారు. దధీచి మహర్షి తన శరీరం దేవతల రక్షణకు ఉపయోగపడుతున్నందుకు ఎంతగానో ఆనందించి ఇంద్రునితో, దేవరాజా, మరణించి బూడిదయ్యే శరీరం దైవ కార్యానికి ఉపయోగపడుతుంది అంటే ఈ దేహానికి అంతకు మించి సద్వినియోగం ఏముంటుంది అని పలికి శివుణ్ణి స్మరించి యోగశక్తితో ప్రాణము వదిలేశాడు. ఇంద్రుడు వెంటనే సువర్చలాదేవిని ఆహ్వానించి పార్థివ శరీరం నుండి ఎముకలను వేరు చేయించాడు. దేవశిల్పి విశ్వకర్మను పిలిచి ఆ ఎముకలతో ఆయుధాలు నిర్మించమని ఆదేశించాడు. విశ్వకర్మ దధీచి వెన్నెముకలతో వజ్రాయుధండం అంటే వజ్రాయుధం బ్రహ్మశిరోమణి ప్రాణం మంచి ఇంద్రునికి ఇచ్చాడు. మిగిలిన ఎముకలతో అనేకమైనటువంటి ఆయుధాలు నిర్మించి దేవతలందరికీ ఇచ్చాడు. అప్పుడు దేవతలు ఆ ఆయుధాలతో వృత్తాసురుని అతని యొక్క అనుచరులను సంహరించి విజయం పొందారు. భర్త ఆజ్ఞతో లోపలికి వెళ్ళినటువంటి సువర్చల గృహ కృత్యాలు ముగించుకుని బయటికి వచ్చి చూస్తే భర్త దధీచి మహర్షి కనిపించాడు. అక్కడ ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా మంగళకరంగా గోచరించింది. ఆ పతివ్రత శిరోమణి ఒక్క క్షణంలో జరిగిందంతా గ్రహించి, దేవతలారా, మీ అంత స్వార్థపరులు దుస్తు దుష్టులు ఎవరూ లేరు. మీ కార్యం నెరవేరితే మీకు ఎంతగానో సంతోషం. అదే ఇతరులకు కలిగే దుఃఖంతో మాత్రం ఎటువంటి పని లేదు. నానలేని పశువులా ప్రవర్తించిన మీరు పశువులు అవుదురుగాక అని శపించింది. దధీచి మహర్షితోనే తన లోకమని చితి పేర్చుకుని అగ్నిలో దహనం అవడానికి సిద్ధపడింది సువర్చల. అప్పుడు శివుని ఆజ్ఞతో ఒక ఆకాశవాణి, దేవి, నీ గర్భంలో దధీచి మహర్షి తేజం వృద్ధి చెందుతుంది. రుద్రాంశతో తేజోమయుడు అనేటువంటి బాలుడు జన్మించబోతున్నాడు. గర్భవతిగా ఉన్న స్త్రీవి తన దేహాన్ని రక్షించుకోవాలి అనేది వేద శాసనం. నీ ఆత్మహత్యా ప్రయత్నం విరమించుకో అని ధర్మబోధ చేసింది. సువర్చలాదేవి కుమారుడు ఉదయించబోతున్నాడు అన్న ఆకాశవాణి మాటలకు ఆనందం పొంది శరీర త్యాగం మానుకుంది. తొమ్మిది నెలలు నిండగానే రాతితో తన గర్భాన్ని చీల్చుకుంది. ఆ గర్భం నుండి రుద్రుడు మహా తేజస్సుతో బాలుని రూపంలో ఉదయించాడు. సువర్చల తన జన్మనిచ్చిన బాలుడు రుద్రుడు అని గుర్తించి ప్రేమతో, పరమాత్మ, ఈ రావి చెట్టు మొదట్లో నీవు నా గర్భం నుంచి జన్మించావు. నీవు ఇక్కడే చిరకాలం నుండి లోకాలకు మేలు చేయు అని పలికి తన ప్రాణాలను వదిలి సమాధి స్థితి పొంది బ్రహ్మ ఆధ్వర్యంలో సమస్త దేవతలు వచ్చి బాలుని స్తుతించి ఆశీర్వదించారు. బాలుడికి సంస్కారాలు చేసి పిప్పలాదుడు అని నామకరణం చేశారు. పిప్పలాదుడు పెరిగి పెద్దవాడే సమస్త విద్యలు నేర్చుకుని అనన్య మహారాజు కుమార్తె పద్మీదేవిని వివాహమాడి తనతో సమానమైనటువంటి పది మంది పుత్రులకు జన్మనిచ్చారు. పిప్పలాదుడు లోకంలో జనులు అందరూ కూడా అనివార్యంగా శనిబాధలు పడుతుండడం చూసి పుట్టినప్పటి నుండి పదహారు సంవత్సరాల వయసు వరకు శనిబాధ లేకుండా చేయమని శాసించి లోకాలన్నిటికీ మహోపకారం చేశాడు.
గ్రహరాజైన శని శంకర భక్తుల జోలికి రాడు. కౌశికుడు, పిప్పలాదుడు ఈ ముగ్గురు మహర్షులను స్మరిస్తే శని బాధలు నిస్సందేహంగా మానవులకు తొలగిపోతాయి. అసలు పిప్పలాదుడు ఎందుకు శాసించాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లిదండ్రుల ప్రేమ ప్రేమకు దూరమైనటువంటి పిప్పలాదుడు అక్కడ రావి చెట్టు నీడలో తలదాచుకుంటూ ఆ చెట్టు పండ్లు తింటూ అక్కడకు దగ్గరలో గల చెరువులోకి నీళ్లు తాగుతూ కాలం గడపసాగాడు. ఈ కారణంగానే ఆ పిల్లవాడికి పిప్పలాదుడు అనే పేరు కూడా వస్తుంది. ఆ పిల్లవాడి పరిస్థితి బాధ కలిగించడంతో నారద మహర్షి ఒకరోజు అతని దగ్గరకు వస్తాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే ద్వాదక్షరి మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఆ నామం అతని జీవితానికి ఎన్నో వెలుగులు చూపించేలా ఒక మంచి దారి చూపిస్తుంది. ఇక ఆ పిప్పలాదుడు ఆ మాటనే చెప్పుకుంటూ అనుక్షణం కూడా ఆ నామాన్ని జపిస్తూ మహర్షిగా మారిపోతాడు. ఆ తర్వాత పిప్పలాదుడు కలిగినటువంటి నారద మహర్షి ఆయన సాధించినటువంటి తపోశక్తిని గుర్తించి ఎంతగానో ప్రస్తావిస్తూ అభినందించాడు. పిప్పలాదుడు బాల్యంలో తాను కష్టాలు పడటానికి అసలు కారణమేమిటి అని నారద మహర్షిని అడగగా శనిదేవుడే అందుకు కారణమని నారదుడు చెప్పడంతో ఆ మహర్షి ఆగ్రహావేశానికి శనిదేవుడిని గ్రహమండలం నుంచి కిందకు లాగి బాల్యదశలో ఎవరినీ కూడా పీడించవద్దని హెచ్చరించాడు. ఇంతలో దేవతలంతా అక్కడికి చేరుకుని పిప్పలాదుడికి నచ్చజెబుతారు. ఆయన శాంతించి శనిదేవుణ్ణి తిరిగి గ్రహమండలంలో ప్రవేశపెడతారు. అందుకు ఎంతగానో సంతోషించి శనిదేవుడు శనివారం రోజున ఎవరైతే పిప్పలాద మహర్షి నామాన్ని స్మరిస్తారో వాళ్ళకు సంబంధించినటువంటి దోషాలు కానీ బాధలు కానీ ఉండవని వరాన్ని ఇస్తాడు. అందువలన శని బాధతో అలాగే దుఃఖంతో బాధపడేవారు పిప్పలాద మహర్షి నామాన్ని స్మరించడం వల్ల, అలాగే ఆయనను స్మరించినందువల్ల పిప్పలాదుడు స్తోత్రం చదివినా కానీ వారు ఆశించినటువంటి ఫలితం కనిపిస్తుందని శాస్త్రం చెప్పబడుతుంది. చూశారు కదండి శని త్రయోదశి యొక్క విశిష్టత. ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా శని ఆలయానికి వెళ్ళి తైలాభిషేకం చేయించి నువ్వులు బెల్లం నైవేద్యంగా సమర్పించండి. మీ ఇంటికి సకల సంపదలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శనీశ్వరాయ నమః అని చిన్న కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.